Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట ముప్పై నాలుగవ కీర్తన రెండు మూడు వచనాలు. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైతే పరిశుద్ధమైనటువంటి స్థలము అనగా సంఘము, సత్యవాక్య సంఘము వైపు, దేవుని వైపు, వాక్యము వైపు మీ హృదయమును ఎత్తుకొని విజ్ఞాపన ప్రార్థన చేస్తారో అప్పుడు మీరు ఖచ్చితముగా దీవించబడుదురు. ఆయన భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు. నీకు ఆశీర్వాదము ఆకాశము నుండి భూమి నుండే వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఏ పదార్థములైనా సరే, ఆహారమైనా, వస్తువులైనా, బట్టలైనా, ఏదైనా సరే ఆకాశము నుండి భూమి నుండి వచ్చిన పదార్థములో నుండే తయారవుతుంది. అటువంటి వాటిని తయారు చేసిన దేవుడు సియోనులో నుండి నిన్ను ఖచ్చితముగా ఆశీర్వదిస్తారు. ఎప్పుడు అనంటే నీవు పరిశుద్ధ దినమును ఖచ్చితముగా భయభక్తులతో నీవు ఆచరించినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, ఘనపరిచినప్పుడు, మహిమపరిచినప్పుడు, ఆయన సన్నిధికి వచ్చి నీ ప్రార్థన మనవి ఆయనకు తెలియపరిచినప్పుడు సియోనులో నుండి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితముగా దీవించే దేవుడు ఆయన. నీ శ్రమలో నిన్ను ఆయన విడిచిపెట్టడు, నీ బాధలో నిన్ను ఆయన విడిచిపెట్టడు, ఖచ్చితముగా నిన్ను దీవిస్తాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అయితే ఆయన ప్రాముఖ్యమైన ఆజ్ఞను ఎంతవరకు నువ్వు పాటిస్తున్నావో జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకొని నీ జీవిత విశ్వాస ప్రయాణమును కొనసాగించు. దేవుడు తప్పకుండా సియోనులో నుండి నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆకాశం నుంచి వర్షం రాకపోతే పంట లేదు, భూమి నీకు పంటనివ్వకపోతే ఆహారమే లేదు. ప్రియ దేవుని బిడ్డ, నీకు వజ్రాలైనా, బంగారమైనా, వెండైనా, పెట్రోల్ అయినా, డీజిల్ అయినా ఏదైనా భూమి నుండి రావాల్సిందే ప్రియ దేవుని బిడ్డ. అది తయారు చేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. దానిని ఆయన శూన్యములో భూమిని వేలాడదీసిన దేవుడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఆకాశములో మేఘములను, ఆకాశము నుండి ఆహారమును సమస్తాన్ని ఇచ్చే దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, ఆయన పరిశుద్ధ స్థలము వైపు నీ చేతులు నెత్తి నీ హృదయాన్ని ఎత్తి ప్రార్థిస్తూ ఉన్నావా?
మహిమపరుస్తూ ఉన్నావా? ఘనపరుస్తూ ఉన్నావా? దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. నువ్వు పైన క్రింద చూడకుండా నువ్వు మధ్యలో చూపులు చూస్తూ ఉంటే, అటు ఇటు చూపులు చూస్తూ ఉంటే వ్యర్థమే. నువ్వు దేవుని యొక్క ఆకాశమైన సింహాసనం ఆయన వైపు చూడు, నిన్ను దీవిస్తాడు. భూమి ఆయన పాదపీఠము, ఆయన వైపు చూడు, ఆ పాదముల వైపు చూడు, ఆ బంగారు పాదముల వైపు చూడు, నిన్ను దీవిస్తాడు ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డ. అంతేగాని మనుషుల వైపు, రాజుల వైపు, నాయకుల వైపు, గొప్పవారి వైపు, కొండల వైపు నువ్వు చూస్తే ఏ సహాయము కూడా నువ్వు పొందుకోలేవు ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను ఖచ్చితముగా నన్ను ఎవరైతే నా వైపు వారి హృదయాలను ఎత్తుకొని సన్నతిస్తూ ఉన్నారో, మందిరానికి వస్తూ ప్రార్థిస్తూ ఉన్నారో వారందరినీ నేను ఆశీర్వదిస్తాను, సియోనులో నుండి వారిని ఖచ్చితముగా దీవిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. ఇవి మాటలు కాదు, ఇవేదో మనుషులు చెప్పే మాటలు కాదు ప్రియ దేవుని బిడ్డ. ఈ వాగ్దానములన్నీ దేవుని పరిశుద్ధ ఆత్మ ద్వారా లిఖించబడినటువంటివి, నెరవేర్చేటువంటి వాగ్దానాలు ఇవి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చక్కగా మందిరమునకు వెళ్ళి ప్రార్థన చేయి, విజ్ఞాపన చెయ్యి, ఆయన సన్నుతించు, ఖచ్చితముగా నిన్ను సియోనులో నుండి ఆయన దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. దేవుడి లేఖనమును మీ జీవితంలో తెలివిని, జ్ఞానమును, భయభక్తులను కలుగు చేయనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీ వైపు తమ చేతులెత్తి హృదయములను ఎత్తి ప్రార్థించే మంచి మనస్సును, స్థితిని కలిగించండి ప్రభువా. అయ్యా మీరేనైనా సహాయము చేసి అయ్యా ప్రతి ఆశీర్వాదమును, నూరుంతల ఆశీర్వాదమును, రెండింతల దీవెనలను మీ బిడ్డల మీద కుమ్మరించుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. సియోనులో నుండి బిడ్డలను దీవించుదురుగాక. అయ్యా సహాయము చేయండి నాయన. పరిశుద్ధుడా, పవిత్రుడా, ఆశీర్వదించే మా దేవా, నీవే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో అయ్యా. ఏ బాధలో వారు ఉన్నారో నాయన, ఏ శ్రమలో వారు ఉన్నారో ప్రభువా, ఏ అనారోగ్యములో వారు ఉన్నారో నాయన, నీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. మీరే మీ బిడ్డలకు సహాయము చేసి లేవనెత్తుదురుగాక. పడకల మీద నుండి, రోగముల నుండి, రోగశయ్యముల మీద నుండి లేవనెత్తుదురుగాక ప్రభువా. మీరే మీ బిడ్డలు నాయన మీ గాయపడిన శిలువ హస్తములతో తాకి స్వస్థపరిచి బలపరిచి అయ్యా మీ సాక్షులుగా వాడుకునుదురుగాక. మీరే సహాయం చేయండి ప్రభువా. మీరే మీ బిడ్డలను దీవించమని, అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డని అయ్యా యేసు నామమున దీవించుదురుగాక. యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, Praise the Lord. God bless you all.